ఒక్కొక్క కిడ్నీలో రమారమి 1 మిలియన్ దాకా చాలా సూక్ష్మమైన ఫిల్టర్లు ఉంటాయి. ఈ ఫిల్టర్స్ని టెక్నికల్ లాంగ్వేజ్లో నెఫ్రాన్స్ అని అంటారు. ఈ నెఫ్రాన్స్ అన్న ఫిల్టర్స్ ఏదైనా కారణం వల్ల లీక్ అవుతున్నప్పుడు యూరిన్లో ప్రోటీన్ లీకేజ్ కనిపిస్తూ ఉంటుంది. తక్కువ మోతాదులో ప్రోటీన్స్ యూరిన్లో లీకేజ్ అవుతున్నప్పుడు సాధారణంగా ఎలాంటి సిమ్టమ్స్ కనిపించవు. అలా కాకుండా చాలా ఎక్కువ మోతాదులో ప్రోటీన్స్ లీక్ అవుతున్నప్పుడు nephrotic syndrome అన్న ఒక కండిషన్కి గురవుతారు. nephrotic syndrome అనగా యూరిన్లో ఒక రోజులో 3.5 గ్రామ్స్ కంటే ఎక్కువ ప్రోటీన్ లీక్ అవడం. ఇంత తీవ్రంగా ప్రోటీన్ లాసెస్ ఉన్నప్పుడు కాళ్ళ వాపులు రావడం, ఉదయం లేవంగానే కళ్ళ చుట్టూ వాపు రావడం లేదా మొహం వాపు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ nephrotic syndrome రావడానికి రకరకాల కారణాలు ఉంటాయి. పిల్లల్లో అయితే minimal change disease most common reason. అదే పెద్దవాళ్ళలో సుమారు 25 రకాల కారణాల వల్ల యూరిన్లో ప్రోటీన్ లీకేజ్ కనిపించవచ్చు. పెద్దవాళ్ళలో nephrotic syndrome ఉన్నప్పుడు చాలా వరకు కిడ్నీ బయాప్సీ పరీక్ష చేసి రూట్ కాజ్, మూల కారణం కనుక్కొని దానికి అనుగుణంగా ట్రీట్మెంట్ చేయబడుతుంది.